అంటే యేసయ్యను పట్టుకొని మాలమాదిగల దేవుడు అంటున్నారు. ఇది కాదని మనం నిరూపిద్దాం. మాలలు మాదిగలు కాకుండా శూద్ర కులాలలో ఇంకా అగ్రవర్ణాలలో రక్షణ పొందిన వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక గ్రౌండ్లోకి, ఒక వేదిక మీదకి రావాలి. కమ్మవారు, కాపువారు, రెడ్డి కులస్తులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, ఆర్యవైశ్యులు, ఇంకా ఇతర శూద్ర కులాలు, చాకలి, మంగలి ఇత్యాది వృత్తి కులాల వారు, దళితులు కాక మిగతా వాళ్ళు లక్షల మంది ఒక గ్రౌండ్లోకి వచ్చి.